రేవతి ఇంటి నుంచి రాజ్ను ఇంటికి తీసుకొస్తుంది కావ్య. రాజ్ క్షేమంగా ఉండడంతో దుగ్గిరాల ఫ్యామిలీ ఊపిరి పీల్చుకుంటుంది. ఇంతలో యామిని వచ్చి కావ్యతో గొడవకు దిగుతుంది. నువ్వు రిజెక్ట్ చేశావన్న బాధలో బావ ఏమైనా చేసుకుంటే, ఆయన ప్రాణాలు పోయుంటే అని యామిని అనడంతో కావ్య ఆమెను లాగిపెట్టి కొడుతుంది. ఆయన గురించి ఇంకో మాట తప్పుగా మాట్లాడితే చంపేస్తానంటూ వార్నింగ్ ఇస్తుంది. ఆయన ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, ఆయన కోసం అవసరమైతే నా ప్రాణాలైనా పణంగా పెడతాను అని అంటుంది కావ్య. తన ప్రేమను తిరస్కరించిన మనిషి తనపై అంతటి ఇష్టాన్ని చూపెడుతూ ఉండడంతో రాజ్ పొంగిపోతాడు. యామిని ఇంటికి వెళదామని అడగ్గా రాజ్ తర్వాత వస్తాను, నువ్వు వెళ్ళిపో అనంటాడు. యామిని కారు ఎక్కబోతూ ఉండగా కావ్య ఆమెను అడ్డుకుని ఆయన జోలికొస్తే క్షమించనంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇంటికొచ్చిన రాజ్ మనసు విరిచేయాలని యామిని అనుకుంటుంది. తన ప్లాన్లో భాగంగా నీమీద కావ్యకు ప్రేమ లేదు అని అంటుంది యామిని. దాంతో రాజ్ కోప్పడతాడు. తన మీద కళావతి గారికి సముద్రమంత ప్రేముందని, తన ప్రేమను రిజెక్ట్ చేయడానికి ఏదో బలమైన కారణముందని అంటాడు. ఉదయాన్నే బయలుదేరిన కావ్యను అపర్ణ ఎక్కడికి అని అడుగుతుంది. తన ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేసుకోవడానికి హాస్పిటల్కి వెళుతున్నానని చెబుతుంది కావ్య. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా నిలిచింది. ఇక ఆగస్టు 11వ తేదీ ఎపిసోడ్ 797లో ఏం జరిగిందో చూద్దాం. ఈ గొడవల్లో పడి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి మర్చిపోయాం అని అంటుంది అపర్ణ. రేపు రాజుకి గతం గుర్తొచ్చాక వీడే నీ వారసుడని వాడికి అప్పగించాలి కదా, ఆస్పత్రికి వెళ్లి నీ బిడ్డ గురించి అన్ని వివరాలు కనుక్కురమ్మని చెబుతుంది అపర్ణ. అన్నీ సక్రమంగా ఉండుంటే పండుగ చేసుకోవాల్సిన సమయమని, కాని ఏం చేస్తాం, ఆ దేవుడు నీ తలరాతను ఎందుకిలా రాశాడో అర్థం కావడం లేదు అని బాధపడుతుంది. కాలంతో పాటే అన్ని సమస్యలు తొలగిపోతాయి, మళ్లీ మనకు మంచి రోజులొస్తాయి అని చెబుతుంది కావ్య. కావ్య ఆస్పత్రికి వెళుతుండగా ఆమె కారును చూసిన రాజ్ ఫాలో అవుతాడు. వెంటనే కావ్యకు ఫోన్ చేసి ఎక్కడున్నారు అని అడుగుతాడు. తాను కొంచెం బయటకొచ్చానని చెబుతుంది కావ్య. అర్జెంటుగా ఆఫీస్కెళ్లాల్సి వచ్చిందని, అందుకే చెప్పా పెట్టకుండా వెళ్లిపోతున్నానని ఫోన్ పెట్టేస్తుంది కావ్య. కళావతి గారు నా దగ్గరేదో దాస్తున్నారు, అది చెప్పడం ఇష్టం లేకే ఇన్ని రోజులు తనతో ఫ్రెండ్లీగా ఉన్న కళావతి గారు సడన్గా మారిపోయారు అని మనసులో అనుకుంటాడు రాజ్. ముందు ఆమె ఎక్కడికెళ్తుందో తెలుసుకుంటే తనను రిజెక్ట్ చేయడానికి కారణం కూడా ఈజీగా తెలుసుకోవచ్చని అనుకుంటాడు. కావ్య ఆఫీసు కాకుండా ఆస్పత్రికి వెళుతుండటంతో కళావతి గారికి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందా అని రాజ్కి అనుమానం వస్తుంది. ఆస్పత్రిలో గైనకాలజీ డిపార్ట్మెంట్లో ఏవో పనులు ఉండడంతో ఆంకాలజీ డిపార్ట్మెంట్లో వెయిట్ చేస్తున్న డాక్టర్ దగ్గరకు కావ్య వస్తుంది. ఆమెను ఫాలో అవుతూ వచ్చిన రాజ్ కావ్య ఆంకాలజీ డాక్టర్ను కలవడానికి రావడంతో అనుమానం వస్తుంది. ఆంకాలజీ అంటే క్యాన్సర్ కదా, కళావతి ఎందుకు ఇక్కడికొచ్చింది అని అనుకుంటాడు. బేబీ హెల్దీగానే ఉందని రేపు మరికొన్ని టెస్టులు చేయాలని కావ్యతో అంటుంది డాక్టర్. ఎప్పటికప్పుడు టెస్టులు చేయించుకుంటే ప్రాబ్లం కాకముందే జాగ్రత్తలు తీసుకోవచ్చని చెబుతుంది డాక్టర్. వీరి మాటలు దొంగచాటుగా విన్న రాజ్ కళావతి గారికి ఖచ్చితంగా క్యాన్సర్ అని అనుకుంటాడు.
కన్ఫర్మ్ అయి 2 నెలలు కావస్తున్నా ఎందుకు నిర్లక్ష్యం చేశావని కావ్యపై మండిపడుతుంది డాక్టర్. దీంతో రాజ్ ఓ శాలువా వేసుకుని బాధపడిపోతాడు. ఆస్పత్రిలో రాజును చూసిన కావ్య టెన్షన్ పడుతుంది. వెంటనే ఇక్కడ్నుంచి వెళ్లిపోవాలి అనుకుని పారిపోతుండగా రాజ్ ఆగమంటాడు. నాకు కనిపించకుండా నా నుంచి తప్పించుకుని పారిపోతున్నారా? ఇంకా ఎన్ని రోజులు నాకు విషయం తెలియకుండా దాచిపెడతారు అని రాజ్ అడగడంతో కావ్య షాక్ అవుతుంది. నాకు నిజం చెప్పకుండా ఎందుకు దాచారు? నాకు నిజం చెప్తే మిమ్మల్ని అపార్థం చేసుకుంటానని భయపడ్డారా అని నిలదీస్తాడు రాజ్. మీరు నన్ను వద్దు అనడానికి ఇలాంటి బలమైన కారణం ఉండే ఉంటుందని ఆ రోజే డౌట్ వచ్చింది అంటాడు. కాని అది ఇంత బలమైన కారణమని ఇప్పుడే తెలిసిందని కూడా అంటాడు. మీరు ఆ గది నుంచి బయటకొచ్చినప్పుడే నాకు పూర్తిగా అర్థమైంది మీకు క్యాన్సర్ అని అనడంతో కావ్య ఆంకాలజీ బోర్డు వంక చూసి ఊపిరి పీల్చుకుంటుంది. ఆ గదిలో నుంచే రావడంతో తనకు క్యాన్సర్ వచ్చిందని బాధపడుతున్నాడా అని అనుకుంటుంది. మిమ్మల్ని నేను కాపాడుకుంటాను అంటూ అందరిలాగా మధ్యలో వదిలేసే ప్రేమ కాదని చివరి వరకు తోడుగా ఉంటానని చెబుతాడు రాజ్. ఇన్ని రోజులు ఈ బాధను మీ గుండెలో దాచుకుని ఆ బరువును ఒంటరిగా అనుభవిస్తున్నారా అనంటాడు. నాకు క్యాన్సర్ అని మీకెలా తెలుసు అని కావ్య నిలదీస్తుంది. ప్రేమించిన వాడికి మనసులో ఉన్న బాధ మొత్తం కనిపిస్తుంది అనంటాడు. మీరు కొద్ది రోజుల్లో చనిపోతారు. నన్ను పెళ్లి చేసుకుంటే ఎక్కడ నా జీవితం అన్యాయం అయిపోతుందోనని ఆలోచించి నా ప్రేమను తిరస్కరించారు అని పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు రాజ్. నాకు క్యాన్సర్ కాదు కదా, కనీసం బీపీ షుగర్ కూడా లేవని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. దాంతో రాజ్ బాధపడతాడు. కావ్య కోసం అపర్ణ ఎదురు చూస్తూ ఉండగా ఇందిర వచ్చి అడుగుతుంది. కావ్య ఆస్పత్రికి వెళ్ళిందని దానికోసమే వెయిట్ చేస్తున్నానని అంటుంది అపర్ణ. ఆస్పత్రికి వెళ్లడమేంటి, ఏమైంది తనకి అని అడుగుతుంది ఇందిర. కడుపుతో ఉంది కదా, బిడ్డకి టెస్టులు చేయించి ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కోవడానికి వెళ్ళింది అంటుంది అపర్ణ. ఇంతలో కావ్య రావడంతో డాక్టర్ ఏమన్నారు, బిడ్డ బాగానే ఉందా అని అడుగుతుంది అపర్ణ. అంతా బాగానే ఉంది అని, ప్రాబ్లమేం లేదని కావ్య చెబుతుండగా రాజు వచ్చి ఎందుకు అబద్ధాలాడుతున్నారు అనంటాడు. నిజం నిప్పులాంటిది, కళావతిగారే అనుకున్నా మీరు కూడా నన్ను చీట్ చేశారని మండిపడతాడు రాజ్. మీరు చెప్పకపోయినా నాకు నిజం తెలిసిపోయింది అని, కళావతిగారు నా ప్రేమను ఎందుకు రిజెక్ట్ చేశారో తెలిసిపోయింది అంటాడు రాజ్. ఆ మాటలతో ఇందిర అపర్ణలు షాక్ అయి నిజం చెప్పబోతూ ఉండగా ఆయనకు ఏం తెలీదు, మీరేం చెప్పొద్దు అంటూ వాళ్ళిద్దర్నీ అలర్ట్ చేస్తుంది కావ్య. అసలు నీకు తెలిసిన నిజం ఏంటి అని ఇందిర అడగ్గా కళావతి గారికి క్యాన్సర్ అని చెప్పడంతో అత్తా కోడళ్లు షాక్ అయిపోతారు. నేనుండగా కళావతి గారిని సుమంగళిగానే పంపిస్తాను అంటాడు రాజ్. మీకు క్యాన్సర్ ఉందని అది తెలిసి నేనెక్కడ బాధపడతానో అని కళావతి గారు అబద్ధం చెప్తున్నారని అంటాడు. మీరు క్యాన్సర్ డాక్టర్తో మాట్లాడడం చూశానని రాజు చెప్పడంతో ఆ డాక్టర్ తన ఫ్రెండ్ అని అంటుంది కావ్య. మీకు ఇప్పుడే నిజం చెప్తానని డాక్టర్ గారికి ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.